ఓం నమః శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం సెప్టెంబర్ 27వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం భాగస్వామి వల్ల మీరు మోసపోతారు, తస్మాత్ జాగ్రత్త. అయితే ఏ భాగస్వామి వల్ల మీరు ఎటువంటి మోసాలను చూసే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో ఉన్నాయి, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే kumbhrashi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashiగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క స్వభావాన్ని చూస్తే కొత్త ఆలోచనలు ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటారు. అలాగే సృజనాత్మకత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. నమ్మకంతో ముందుకు సాగే స్వభావం వీరికి ఉంటుంది. కానీ అంతర్గతంగా చూస్తే కొద్దిగా అమాయకులనే చెప్పుకోవాలి. ఈ అమాయకత్వం వల్లే తరచుగా మోసపోయే పరిస్థితులు కూడా ఈ kumbhrashi వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే బంధాలకి అనుబంధాలకి కూడా చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. తిరిగి వారికి సహాయం చేసే ఒక మంచి సందర్భం కోసం ఈ kumbhrashi వ్యక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 27వ తేదీ దినఫలాలు kumbhrashi వారికి చూస్తే గనక మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి వల్ల మోసపోతారు. అయితే ఏ అంశాలు ఏ విధంగా ఉంటాయి అనే వివరాలు తెలుసుకునే ముందు ఈరోజు గ్రహస్థితి ప్రభావం అనేది ఈ యొక్క kumbhrashi వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈరోజు బుధవారం కావడంతో బుధగ్రహం ప్రభావం అనేది kumbhrashi వారికి అధికంగా ఉంటుంది. బుధుడు సంబంధాలు, సంభాషణలు, వ్యాపార ఒప్పందాలు క్రమపరుస్తాడు. ఈరోజు kumbhrashiపై రాహుకేతు దృష్టి కూడా ఉంటుంది. ఇది మోసం, ద్రోహం, వంచనలకు కారణం అవుతుంది. భాగస్వామి సంబంధిత 7వ ఇల్లులో ప్రతికూల ఫలితాలు చూపే మంగళ దృష్టి కూడా ఉంది. అయితే ఈరోజు సాధారణ ఫలితాలు చూస్తే ఉదయం సానుకూలమైనటువంటి ఫలితాలను మీరు చూస్తారు. పనులు వేగంగా సాగుతాయి. చాలా కాలం నుండి ఆపేసినటువంటి కొన్ని పనులను ఈరోజు పూర్తి చేయగలుగుతారు. అలాగే కొంతమంది కొత్త కొత్త పనులు మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. చాలా రోజులుగా పనులు వాయిదా వేస్తున్న వ్యక్తులు ఈరోజు ఆ పనులు మొదలు పెడతారు. మధ్యాహ్నం నుండి కొంత ప్రతికూలమైన వాతావరణం కనిపిస్తుంది. అనుకోని సమస్యలు మీకు వస్తాయి. అలాగే సాయంత్రం సమయానికి భాగస్వామి వల్ల ఒక నిరాశ మీకు ఎదురవుతుంది. నమ్మకం ఉంచిన వ్యక్తి మాట తప్పడం కానీ లేదా రహస్యాన్ని బయట పెట్టడం కానీ, అంటే మీరు వారిపై నమ్మకం ఉంచి మీ యొక్క పర్సనల్ విషయాలు వారికి చెప్పారు లేదా ఎవరికీ చెప్పకూడదని వారి దగ్గర మాట తీసుకున్నారు. ఏదో ఒక అంశంలో వారి దగ్గర మాట తీసుకున్నారు. వారు మాట తప్పడం కానీ లేదా మీ యొక్క రహస్యాలను బయటపెట్టడం కానీ, ఇలా నమ్మకం ఉంచిన వ్యక్తి వల్ల మాత్రం మీకు ఒక బాధ అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక, ఉద్యోగ, వ్యాపార ఫలితాలు కనుక ఈరోజు దినఫలాల్లో చూస్తే వ్యాపారంలో భాగస్వామి ఒప్పందాన్ని ఉల్లంఘించడం జరగవచ్చు. ఉద్యోగంలో సహోద్యోగి మీకు వెన్నుపోటు పొడవచ్చు. డబ్బు పెట్టుబడుల్లో మీకు నష్టం రావచ్చు. అలాగే కుటుంబ సంబంధాలు, బంధుత్వం, ప్రేమ సంబంధాల వివరాలు కనుక చూస్తే భార్యాభర్తల మధ్య వాగ్వాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధంలో నిజాయితీ లేకపోవడం, అంటే మీ యొక్క ప్రేమ భాగస్వామి మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక విషయం మీకు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ మీ దగ్గర డబ్బు తీసుకొని తిరిగి ఇవ్వకపోవడం, ఈ విధంగా మీరు నమ్మిన వ్యక్తుల వల్ల ఒక మోసం కానీ లేదా వారు మాట తప్పడం కానీ మీ యొక్క రహస్యాల్ని బయట పెట్టడం కానీ, ఇలా ఏదో ఒక రకంగా మీరు మోసపోయే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా kumbhrashi వారు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార భాగస్వామి అయితే కనుక మీ యొక్క లాభాలను దాచిపెట్టడం, మీ యొక్క ప్రేమికుడు ప్రేమికురాలైతే కనుక ఏదైనా పర్సనల్ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టడం, అలాగే జీవిత భాగస్వామి అయితే కనుక మీ దగ్గర ఒక పెద్ద విషయాన్ని దాచి ఉంచడం, మీ యొక్క విశ్వాసాన్ని కాపాడుకోలేకపోవడం, స్నేహ భాగస్వామి అయితే మీ యొక్క రహస్యాన్ని ఇతరులతో పంచుకోవడం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.